అండి.
నమస్తే అండి,
మనకు వచ్చేసి మీ ఇంటి పేరు ఏం పేరండి?
పోతురాజు వెంకటకృష్ణ.
పోతురా వెంకటేష్ కృష్ణ గారు అనేది గత రెండు సంవత్సరాల నుంచి నా పరిచయం. ఇట్లా లైన్లో వెళ్తుంటే మనకు ఒకసారి కలిసింటే నల్లి పడుతుంది బాగా, ఇది మన వల్ల కాదు, ఆల్రెడీ చాలా రకాల బ్రాండ్లు కొట్టా చాలా రకాల బ్రాండ్లు కొట్టాము, ఇది మన వల్ల కాదు, దున్నేసి మొక్కజొన్న వేస్తాను ఆ టైంలో నాకు చెప్పారు.
వాళ్ళ చూడండి తోట ఎలా ఉంటే అంతే ఉంటుంది, అంతేగా.
చెప్పిన తర్వాత మనం వచ్చేసి వెనక వచ్చేసి టార్గెట్ త్రిబుల్ నైన్ అను రిచ్, తర్వాత నైట్రో పవర్, ఈ మూడు కలిపి ఇచ్చాను. ఇచ్చిన తర్వాత మీకు ఎలా ఉందంటే రిజల్ట్
ఎక్సలెంట్గా ఉందండి, నేను ఊహించలేదు. తోట కూడా ఆ విధంగా మారిద్దని నేను అసలు ఊహించలేదు. ఎందుకంటే అన్ని బ్రాండ్లు వాడి వాడి ఇసికి చెందుతున్నాను. సారు కూడా చాలా చెప్పారు, నేను నాలుగు ఎకరాల దాకా వేసాను, ఒక ఎకరానికి వాడమన్నారు. వాడిన తర్వాత రిజల్ట్ రాగానే వెంటనే పది రోజుల్లో తెచ్చి వాటికి కూడా వాడాను. తర్వాత కాపు కూడా బాగా దిగింది, మంచి ఎగురు వచ్చింది, మంచి కొమ్మ సాగింది, మంచి రిజల్ట్ ఉంది నాకు. ఇంక తర్వాత కూడా ఇంత కాయ వస్తుందని నేను అనుకోలేదు.
చూడండి, నల్లి కూడా చూడండి ఎలా ఉందో సెల్లి మీద కొడితే, ఇది తర్వాత కొడితే మీకు ఏముండదు. చూడండి కాలిపోయి మొత్తం కూడా ఎర్రనల్లి చూడండి పూర్తిగా మొత్తం తినేస్తుంది ఫుల్గా. మొత్తం ట్రిప్స్ కూడా ఉన్నాయి అన్నమాట దీని మీద, బాగా తామర పురుగులు ఉన్నాయి, ట్రిప్స్ ఉన్నాయి, మొత్తం వచ్చిందంతా కూడా మొత్తం మేసేసి ఏం లేకుండా అయిపోతుంది.
నవర పురుగు నల్లి కూడా బాగుంది.
చూడండి ఒకసారి ఎలా అయిపోయిందో తోటంతా కూడా మొత్తం మొత్తం ఎలా అయిపోయింది. అయితే ఇప్పుడు మీకు ఏమనిపిస్తుందండి ఇది?
ఈ ప్రోడక్ట్ వచ్చాక ఏటా అసలు మిరప తోటలు మానేద్దాం అనుకున్నాం, కానీ ఈ ప్రోడక్ట్ మన మార్కెట్లో వెంకటేష్ గారు అందించినంత వరకు మీ ఏటా మిరప తోటలు వేసుకుంటున్నాను. ఈ సంవత్సరం అక్క వాళ్ళ గురించి మర్చిపోయి అక్క ఫోన్ చేయగానే వచ్చేసి ఈ పూట వీళ్ళకి ప్రోడక్ట్ ఇచ్చి మేము కూడా తీసుకెళ్తున్నాం. మాకు ఓకే అండి, ఎక్సలెంట్ రిజల్ట్ అండి ఇది. అసలు ఎనభై కిలోమీటర్ల పైన ఉంటుందండి.
ఖమ్మం ఎన్ని కిలోమీటర్ వస్తుందండి? ఓకే, ఎనభై కిలోమీటర్ వచ్చి target triple nine nitro power rich తీసుకుంటూ రావడం జరిగిందండి.
ఓకేనండి,
ఇది ఒకళ్ళు ప్రతి ఒక్కళ్ళు కొట్టుకోవచ్చండి మందు.
ఎక్సలెంట్గా పనిచేసిందండి. ప్రతి రైతు సోదరులు కొట్టుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నానని. చాలా ఉపయోగం ఉంట ఉంటుందండి. ప్రతి సో రైతు సోదరు ఒకసారి ఒక్కసారి యూజ్ చేయండి. నా సలహా ఏంటంటే మీకు తెలిసిపోద్ది.
చూడండి మొత్తం కూడా మాడిపోయి కొసలు మొత్తం మాడిపోయి మొత్తం మొత్తం కాలిపోయినట్టు అయిపోతున్నాయి మొత్తం కూడా. ఇది టార్గెట్ త్రిబుల్ నైన్ కొట్టుకోవడం వల్ల రిజల్ట్ అనేది ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. ప్రతి ఒక్కరు కూడా స్ప్రే చేసుకోండి, నల్లి మాత్రం బాగా పనిచేస్తుంది. ఈ మూడు రకాలు వేసుకుంటే ఇది వచ్చేసి గ్రోతింగ్కి, ఇది వచ్చేసి నే నేమ్ ఆయిల్ అనమాట, పిల్లలు గుడ్లు పెట్టకుండా ఉంటుంది.
గ్రోతింగ్ బాగుంది,
తర్వాత చేదు కూడా బాగుంటుంది అనమాట నైట్రో పవర్. తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి టార్గెట్ త్రిబుల్ నైన్ నల్లి మీద బాగా పనిచేస్తుంది. ఎర్ర నల్లి కానీ తామర పురుగు కానీ పూత పిందె కాపు సెట్టింగ్ అన్ని విధాలుగా వస్తుంది. ఇది మాత్రాన మనకి మొత్తం క్లియర్ అయిపోయి మళ్ళీ ఎగురు వస్తుంది. ఇంకొక రెండు ఇట్లా ఈ విధంగా ఉంటే మాత్రం రెండు సార్లు బాదుకుంటే మాత్రాన రిజల్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. అంటే రెండు సార్లు బాదుకోవాలంటే ఐదు రోజులకి ఐదు రోజులకి, ఆరు రోజులకి ఆరు రోజులకి బాదుకుంటే రిజల్ట్ అనేది సూపర్ ఉంటుంది అండి.
ఎక్సలెంట్గా వచ్చిందండి మాకు.
మొత్తం మారిపోయింది. రైతు మాటల్లో కూడా మనం విన్నాము. ప్రతి ఒక్కరు కూడా స్ప్రే చేసుకోవచ్చు అండి. ఇది
ఎక్సలెంట్గా చేసుకోవచ్చు అండి. నేనైతే చెప్తున్నా హండ్రెడ్ పర్సెంట్ ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలు స్ప్రే చేయమని చెప్తున్నా. ఎందుకంటే లేట్ చేయకూడదు, ఇప్పుడు లేట్ లేట్ చేసే సమయం కూడా కాదు ఇది,
చూడండి ఎట్లా ఎలా ఉందంటే నల్లి మామూలు లేదు. ఎట్లా కొడితే మొత్తం కూడా అసలు సెల్లు చుట్టూ కూడా మొత్తం తిరిగేస్తుంది. చూడండి ఎట్లా తిరుగుతుందో, మొత్తం కొసలు మొత్తం కూడా మేసేస్తుంది. ఇది ఏంటంటే మొత్తం ఈ మందు స్ప్రే చేసిన తర్వాత దానికి ఆహారం తినలే, ఆకు తింటుందంటే అవుట్ అయిపోద్ది అది.
అవుట్ అయిపోతుంది.
ప్రతి ఒక్కరు కూడా కొట్టుకోండి. మన వీడియో చూసిన లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి రైతులు షేర్ చేయండి. నా పేరు వెంకటేష్ అండి. మందు వచ్చేసి Krushi seva khammam అని వస్తుందండి ఛానల్ పేరు వచ్చేసి. ప్రతి ఒక్కరు కూడా కొట్టుకోండి ఈ మందు. ఈ రైతు కూడా మన మాటలు విన్నాం మనం ఒకసారి. ఇంకేం చెప్పదలుచుకుంటారండి మందు గురించి చెప్పండి.
మార్కెట్లో మంచి బ్రాండ్ అండి ఇది. వాడవ ప్రతి రైతు వాడవలసింది ఇది. ఎందుకంటే నల్లిని కంట్రోల్ చేస్తే ఆల్మోస్ట్ మన దిగుబడి కూడా పెంచుకున్న వాళ్ళం అయితే ఎన్ని సంవత్సరాలు ఇంతకాలం పెట్టుబడి పెట్టి చివరి టైంలో మనం వెనక తగ్గితే మనం మనమే చాలా లాస్ అవుతున్నాం. Thank you అండి, ఈ ప్రోడక్ట్ మన మార్కెట్లో మీరు అందించినందుకు మా రైతు సోదరులకి thank you so much అండి.
ఓకే ఓకే ఇది- ఇది ఓకే అన్న. ఎన్ని ఎకరాలు తీసుకుంటారు మొత్తం మీరు?
మేము వచ్చే నాలుగు ఎకరాలు తెప్పించుకున్నాం కదా సార్ మీ దగ్గర నుంచి.
ఓకే ఓకే thank you అన్న.